హాయ్ అండి, ఈరోజు నేను చూపించే స్నాక్ హై ప్రోటీన్ మురుకులండి. హై ప్రోటీన్ ఎందుకంటారు, ఇందులో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అలా ఉంటాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఇది నాలుగు నుంచి ఐదు నెలలు హ్యాపీగా Store చేసుకోవచ్చు. ఫస్ట్ నేను చూపిస్తున్న మెజర్ కప్పుతో ఒక కప్పు పెసరపప్పు, మినపప్పు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, వీటన్నిటిని ఫస్ట్ వాటర్లో వాష్ చేసుకుని మనం ఆ వాటర్ తీసేసి మన మినిమం ఒక three to four hours అయితే నానబెట్టుకోవాలి. మామూలుగా జంతికలు మురుకులు అనేవి మనం ఎప్పుడు బియ్యపిండితో చేస్తూ ఉంటాం రొటీన్గా. అలా కాకుండా ఇలా మనము అన్ని రకాల పప్పులు యాడ్ చేస్తే పిల్లలకి చాలా హెల్దీ అండ్ స్నాక్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని నానిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని అన్నింటినీ కుక్కర్లో యాడ్ చేసుకుని మూడు కప్పులు మనం వేసుకున్నాం కాబట్టి ఆరు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ విజిల్స్ ఈ విధంగా మనం తెచ్చుకుంటే మెత్తగా చల్లారిన తర్వాత మనం గ్రైండర్లో వేసి మెత్తగా మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను వాడుతుంది బియ్యం పిండి, కొన్న పిండి అండి. ఇది మనకి కేజీ పావు దాకా పట్టింది. సో మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు ఎంత వస్తుందో అంత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను ఒక హ్యాండ్ఫుల్ నువ్వులు వేసుకున్న, నువ్వుల వల్ల కాల్షియం వస్తుంది. తర్వాత వాము బాగా నలిపి వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టుగా కారం మీకు ఎంత కావాలంటే స్పైసీ తగ్గట్టుగా వేసుకుని చిటికెడు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడినంత ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ పిండిలో బాగా కలుపుకున్న తర్వాత మనకి నెయ్యి, బటర్ లేకపోతే నూనె బాగా కాచిన ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకుని మనం వేసుకుని ఫస్ట్ స్పూన్తో కలుపుకుని తర్వాత మనం చేయి పెట్టేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి పిండి ముద్దగా రావాలి. అలా వచ్చిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మినపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, ఆ పేస్ట్ వేసి ఫస్ట్ బాగా కలుపుకుని మనకి ఎంత వాటర్ పడుతుందో చూసుకుని దాన్ని బట్టి మనం కలుపుకుని ఈ కన్సిస్టెన్సీ లాగా రావాలి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత దీన్ని సైడ్న పెట్టేసుకుని ఫస్ట్ డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ని పెట్టుకుని వేడి చేసుకోవాలండి. మనం అట్లా ఫస్ట్ వే చేసే ముందు మనం టెస్ట్ చేసుకుంటేనే మనకి క్రిస్పీగాను అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా వస్తాయి. ఆయిల్ సరిగ్గా వేడి కాకపోతే సరిగ్గా రావు. ఇవి స్టార్ట్ చేసే ముందు ఒక కవర్ తీసుకుని ఈ విధంగా మనం ముందు ప్రిపేర్ చేసుకుంటే కొత్తగా వేసే వాళ్ళకైనా లేకపోతే అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ పడుతుంది భయపడే వాళ్ళకైనా ఈ ప్రాసెస్ చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది. ఇలా మనం చేసుకుని పక్కన పెట్టుకుని వేసేస్తే చూసారు కదా, ఈ విధంగా మనకి వేయంగానే పైకి తేలాలి. అప్పుడు మనకి మురుకులు అనేవి చాలా బాగా కాలి తినేటప్పుడు క్రిస్పీగా వస్తాయి. అది చేసేలోపు మళ్ళీ ఇంకొక వాయికి రెడీగా పెట్టేసుకుంటే మనకి ఎక్కువ పిండి వంటలైనా ఏదైనా ఫెస్టివల్స్కి వచ్చినా ఇలా చేసుకునేటప్పుడు మనకి పని అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఈ మురుకులు అయితే చాలా చాలా క్రిస్పీగాను టేస్టీగా వస్తుంది. ఎస్పెషల్లీ టీ టైం తినేటప్పుడు చాలా బాగుంటాయి. సో నచ్చాయండి, నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks you thank you.